Welcome to Ammahome. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. నా వీడియో మీరు క్రొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ హోమ్ నుండి ఇడ్లీ రవ్వతో స్వీట్ రెసిపీ చేయబోతున్నాను. ఇడ్లీ రవ్వ 200 గ్రాములు, తురిమిన బెల్లము 100 గ్రాములు, జీడిపప్పు 5, బాదం పప్పు 5, ఎండు ఖర్జూరాలు 2, యాలకులు 2. ఇడ్లీ రవ్వను శుభ్రముగా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు కడిగిన ఇడ్లీ రవ్వను నీళ్లు పిండి ఇలా ఇడ్లీ ప్లేట్లోకి తీసుకోవాలి. పాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ రవ్వ ఉడికిపోయింది. గ్యాస్ కట్టేసి కొంచెం సేపు ఆవిరి మీద అలాగే ఉంచాలి. ఇలా ఉడికించుకున్న ఈ ఇడ్లీ రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిని ఇలా పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తురిమిన ఖర్జూర ముక్కలు, జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్లో ఉడికించుకున్న ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. యాలకుల పొడి, బెల్లము. ఇప్పుడు ఈ ఉడికించుకున్న ఇడ్లీ రవ్వకి బెల్లం పట్టే వరకు కలుపుకోవాలి. బెల్లం పట్టేసింది. చివరగా ఇంకో స్పూను నెయ్యి కలిగి పెట్టుకోవాలి. Idli ravva sweet recipe ready.